Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని గురుకుల విద్యాలయాలపై ఫోకస్ పెట్టింది. ఇటీవలే హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ ఘటనలు చోటు చేసుకోవడంతో అలర్ట్ అయిన ప్రభుత్వం పూర్తిగా గురుకులాలు, కేజీబీవీలు, ప్రభుత్వ హాస్టళ్లపై ప్రత్యేక పర్యవేక్షణ కోసం సిద్ధమైంది. దీనికి గాను జిల్లా అదనపు కలెక్టర్లకు గురుకులాల బాధ్యతను అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని గురుకులాలు ప్రభావవంతంగా నడవడానికి, నాణ్యమైన విద్యను అందించడానికి గాను రేవంత్ సర్కార్ మహిళా ఐఏఎస్లు, అదనపు కలెక్టర్లకు పర్యవేక్షణ బాధ్యతలను అప్పగించింది. అదనపు కలెక్టర్లు హాస్టళ్లను సందర్శించి విద్యార్థులు, సిబ్బందితో మాట్లాడి అక్కడి పరిస్థితులను పరిశీలిస్తారు. బాలికల గురుకుల బాధ్యతను ప్రభుత్వం మహిళా ఐఏఎస్లకు అప్పగించింది. విద్యాలయాలు సరిగ్గా పనిచేయడంలో ఉన్న లోపాలను వీరు గుర్తించాల్సి ఉంటుంది. ఏడు రోజుల్లోగా గురుకుల విద్యాలయం సంబంధిత ఎస్సీ, బీసీ, మైనారిటీ విద్యాశాఖలకు నివేదికను సమర్పించాలని ఆదేశించింది ప్రభుత్వం. హాస్టళ్ల గురుకుల కొనుగోలు కమిటీలకు అదనపు కలెక్టర్లే చైర్మన్లుగా వ్యవహరించాలని సూచించింది. తెలంగాణలో మహిళా ఐఏఎస్ అధికారులు ఈ జనవరి నుంచి పదిహేను రోజులకోసారైనా బాలికల గురుకుల విద్యాలయాలను సందర్శించాలని, ఈ సందర్శనల్లో ఒక్కసారైనా గురుకులాల్లో రాత్రి బస చేయాలని, స్టూడెంట్స్, సిబ్బందితో మాట్లాడి అక్కడి పరిస్థితులను పరిశీలించాలన్నారు.